వీక్షకులందరికీ శుభోదయం. నేటి ముఖ్య పంచాంగ విషయాలను గనక గమనిస్తే ఈరోజు జనవరి నెల 20వ తారీఖు, అలాగే ఈరోజు శనివారము. సూర్యోదయం 6:39 నిమిషాలకు, అలాగే సూర్యాస్తమయం 5:44 నిమిషాలకి. అలాగే ఈరోజు స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ శోభకృతనామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతు, పుష్యమాసం, శుక్లపక్షం, దశమి తిథి ఈరోజు రాత్రి 10:13 వరకు ఉన్నది. అలాగే ఈరోజు కృత్తికా నక్షత్రం ఉన్నది. పూర్తిగా కృత్తికా నక్షత్రం ఉన్నది. రేపు తెల్లవారుజాము వరకు, అనగా తెల్లవారితే సోమవారం అనగా దాదాపుగా 5:50 వరకు కృత్తికా నక్షత్రమే ఉన్నది. ఇది చాలా విశేషమైనటువంటి రోజు. ఈరోజు దశమి శనివారం కలిపి వచ్చినటువంటి రోజు. శారావి వ్రతాన్ని గనక ఆచరిస్తే, పరాశర సంహితలో చెప్పినటువంటి విధానంగా ఆంజనేయ స్వామిని గనక ఈరోజు ఆరాధన చేస్తే చాలా విశేషమైనటువంటి పుణ్యం కలుగుతుంది. మరి ఏం చేయాలయ్యా అంటే ఈరోజు సూర్యోదయాత్తు దుర్ముహూర్తం ఉంటుంది. ఎప్పుడుంది? 6:39 లగాయతు 8:07 వరకు దుర్ముహూర్తం ఉంటుంది. అందువల్ల ఏం చేయాలి? సూర్యోదయానికంటే ముందుగానే నిద్రలేవాలి. ఉదాహరణకి 6:39కి సూర్యోదయం అయితే 5:39 నిమిషాలకే లేవాలి. లేచి స్నాన సంధ్యావందనాది కార్యక్రమాలన్నీ కూడా ముగించుకొని అప్పుడు వెంటనే ఉదయం 6:39 లగాయతూ శనిహోర ప్రారంభమవుతుంది. ఆ శనిహోర సమయంలో పరమేశ్వరుని యొక్క దర్శనం కానీ లేదా హనుమత్ దర్శనం కానీ గనక చేసుకుని 13 అప్పాలు, అంటే గోధుమ పిండి అలాగే పంచదార వీటితో చేసినటువంటి ఆ మిశ్రమం, ఆ పదార్థం అప్పాలు అంటారు. అది స్వామివారికి నివేదన చేసి 13 అప్పాలు దానం ఇవ్వాలి. ఇలా ఎవరైతే చేస్తారో వారికి సంతానం కలుగుతుంది. ముఖ్యంగా పుత్ర సంతాన కాంక్ష ఉంటే అది కూడా నెరవేరుతుంది అని చెప్పి శాస్త్రంలో చెప్పారు. అలాగే ఎవరైతే నరదృష్టి, పిశాచ బాధ ఇటువంటి వాటితో బాధపడుతూ ఉన్నారో వారు ఈరోజు విశేషించి ఆంజనేయ స్వామి వారి అర్చనాది కార్యక్రమాలు జరిపించుకుని ఆ సింధూరాన్ని గనక ధారణ చేస్తే అటువంటి బాధలన్నీ కూడా తొలగిపోతాయి అనేటువంటిది శాస్త్రవచనం. దానితో పాటుగా ఈరోజు కృత్తికా నక్షత్రం ఉన్నది. మాసంలో ఒకేసారి కృత్తికా నక్షత్రం వస్తుంది. ఆ కృత్తికా నక్షత్రం ఉన్నటువంటి రోజున సర్పసూక్త విధానంతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి గనక అభిషేకం చేయించుకోగలిగితే చాలా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. సర్పదోషము, కాలసర్పదోషము, వివాహం జరగకపోయినా, సంతానం కలగకపోయినా ఇలా ఏ రకాలైనటువంటి సర్పశాపాలున్నా సరే ఈ కృత్తిక నక్షత్రం ఉన్నటువంటి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సర్పసూక్తంతో అభిషేకం చేస్తే సమస్త దోషాలు కూడా తొలగిపోతాయి. అంతటి విశేషమైనటువంటి రోజు ఈరోజు. అలాగే శుభం తైతుల గరజి అనేటువంటి యోగ కరణాలు ఉన్నాయి. అమృతకాలం ఉన్నది, సూర్యోదయాత్తు పూర్వమే ఉన్నది, సూర్యోదయంతో అయిపోతుంది. అందుకనే శనివారం నాడు చాలా విశేషించి బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేవాలి. 4 గంటలకి గనక నిద్రలేస్తే విశేషమైనటువంటి ప్రజ్ఞాపాఠవాలు కూడా కలుగుతాయి. ఎందుకంటే అమృతకాలం ఉంటుంది 4 గంటలకి, అందుకనే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవాలి అన్నారు. వర్జ్యం మాత్రం సాయంత్రం ఉన్నది, 6:06 లగాయతు 7:40 వరకు ఉన్నది. అలాగే ఈరోజు ప్రత్యేకించి నేను చెప్పినటువంటి నియమాలను ఆచరిస్తే మంచి జరుగుతుంది. ఈరోజు వారాధిపతి అయినటువంటి శనేశ్వరుడు కుంభరాశిలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఆయన అనుకూలించేటువంటి రాశులు మేషరాశి కానీ, కన్య కానీ, లేదా ధనురాశి వారికి కానీ ఈరోజు చాలా చక్కగా అనుకూలంగా ఉంటుంది. చంద్రబలం ఉన్నటువంటి రాశుల్ని గమనిస్తే వృషభ రాశి, కర్కాటక రాశి, సింహరాశి, అలాగే వృశ్చిక రాశి, ధనురాశి, మీనరాశి. ఈ రాశి వారికి కూడా ఈరోజు చాలా సాధారణమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. అలాగే ఈరోజు ఎవరైనా నవజాత శిశువులు జన్మిస్తే శాంతి చేయించుకోవాలి. అలాగే ఈరోజు తూర్పు దిక్కు ప్రయాణం పనికిరాదు. ఎవరైనా తూర్పుకి ప్రయాణం చేయవలసి వస్తే ఉత్తరానికి వెళ్ళి తూర్పుకి వెళ్ళడం చెప్పదగినటువంటి సూచన.